నమస్తే, నేను Devi. Welcome to story board. దేశంలో మూడోసారి అధికారం ఖాయమేనని bjp బల్లగుద్ది మరీ చెప్తోంది. వికసిత్ భారత్ ఎజెండాతో వెళుతున్న కాషాయ పార్టీ అబ్ కీ బార్ 400 పార్ అంటోంది. నినాదం ఆకర్షణీయంగా ఉంది, కానీ నిజంగా అన్ని సీట్లు వస్తాయా లేదా అని వాదోపవాదాలు నడుస్తున్నాయి. అయితే bjp కి 250 సీట్లు వచ్చినా మోడీ పీఎం కావడం ఖాయమేననే చర్చ కూడా జరుగుతోంది. మొత్తం మీద bjp కి అధికారం ఖాయమంటూనే ఆ పార్టీ గెలిచే సీట్ల సంఖ్య 250 నుంచి 400 మధ్య ఎంతైనా కావచ్చన్న విశ్లేషణలున్నాయి. అబ్ కీ బార్ 400 పార్, ఇది నినాదం కాదు, నిజం చేసి చూపిస్తామంటోంది bjp. వికసిత్ భారత్ 2047, రామ మందిరం, అవినీతిపై యుద్ధం, మోడీ ఇమేజ్, సుపరిపాలన క్యాంపెయిన్ ఇవన్నీ తమకు కలిసొస్తాయని నమ్మకంగా ఉంది. అయితే వరుసగా 10 ఏళ్లు కేంద్రంలో అధికారంలో ఉన్న bjp మూడోసారి బరిలోకి దిగుతోంది. అధికారంలోకి వచ్చినా 400 సీట్లు సాధ్యం కాకపోవచ్చన్న చర్చ జరుగుతోంది. లోక్సభ ఎన్నికల్లో bjp గెలిచే సీట్లెన్ని అనేదే ఇప్పుడు దేశంలో హాట్ టాపిక్.
ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా. ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా.
ఆచి చికెన్ మసాలా.
ప్రతి ఎన్నికకు వ్యూహాత్మక ఎజెండాతో వెళ్లడం bjp కి అలవాటైన విద్యే. అదేవిధంగా ఈసారి లోక్సభ ఎన్నికలకు చాలా ముందే అబ్ కీ బార్ 400 పార్ నినాదం ఎత్తుకుంది. స్వయంగా ప్రధాని మోడీ పార్లమెంటు దగ్గర నుంచి ఎన్నికల ప్రచారం వరకు ఎక్కడికెళ్లినా ఇదో మంత్రంలా జపిస్తూ వచ్చారు. అలా కేడర్లోనే కాదు, జనంలోకి కూడా bjp గెలుపు ఖాయం అనే పాజిటివ్ సంకేతాలు పంపడమే లక్ష్యంగా నినాదానికి రూపకల్పన చేశారనే చర్చ జరుగుతోంది. నినాదం వినడానికి బాగానే ఉన్నా అన్ని సీట్లు రాకపోవచ్చని కొందరు విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. దీనికి వాళ్లు కొన్ని అంశాలను కారణంగా చెప్తున్నారు. మోడీ ఇప్పటికే 10 ఏళ్లుగా ప్రధానిగా ఉన్నారు. ఇప్పుడు మరోసారి జనం ముందుకొస్తున్నారు. 10 ఏళ్లు అంటే సుదీర్ఘకాలం, ఎంతో కొంత ప్రభుత్వ వ్యతిరేకత ఉండదా అన్న ప్రశ్న వినిపిస్తోంది. అలాంటప్పుడు ఇప్పుడు ఉన్న ఎంపీ సీట్ల కంటే ఏకంగా 100 సీట్లు ఎలా పెరుగుతాయని లెక్కలేస్తున్నారు అనేది తేలాల్సిందే. సాధారణంగా ఓ కొత్త నేత వచ్చినప్పుడు, ఏదైనా బలమైన అంశం పనిచేస్తున్నప్పుడు ఓటర్లు వన్ సైడెడ్ గా ఓటేస్తారు. కానీ 10 ఏళ్లుగా అధికారంలో ఉన్న సర్కారుకు ఆ స్థాయిలో వన్ సైడ్ ఓటింగ్ సాధించడం సాధ్యమేనా అని విశ్లేషకులు సందేహిస్తున్నారు. కానీ bjp మాత్రం 400 పార్ నినాదాన్ని నిజం చేసి చూపిస్తామని చెప్తోంది. విపక్షాలకు ఎన్నికల ఎజెండానే లేదని, ఆ విషయంలో మోడీ చాలా ముందున్నారని అంటోంది. వికసిత్ భారత్ 2047 లక్ష్యంతో ముందుకెళ్తున్న bjp ని అడ్డుకునే సత్తా ఎవ్వరికీ లేదని బల్ల గుద్ది మరీ వాదిస్తోంది. 400 సీట్లు లక్ష్యం పెట్టుకోవడానికి అన్ని రకాలుగా ప్రాతిపదికలున్నాయని, అవకాశాలు ఉన్నాయి కాబట్టే మోడీ ఆ టార్గెట్ పెట్టారు అనేది bjp వాదన. అయోధ్య రామ మందిరం, ఆర్టికల్ 370 రద్దు లాంటి అంశాలు బలంగా పనిచేస్తాయన్న నమ్మకంతో ఉంది. దీంతో పాటు దేశవ్యాప్తంగా పెరిగిన మౌలిక సదుపాయాలు, జరిగిన అభివృద్ధిని ఓటర్లు గుర్తిస్తారని చెప్తోంది.
ప్రతి రాష్ట్రానికి కేంద్రం ఏం చేసిందో మోడీ లెక్కలు చెప్తున్నారని, ఇవి కాదనే ధైర్యం ఎవరూ చేయటం లేదని bjp గుర్తు చేస్తోంది. అలాంటప్పుడు bjp కి ఎక్కువ సీట్లు రాకుండా ఎలా ఉంటాయని ప్రశ్నిస్తోంది. ఇక్కడ bjp వాదన గురించి పక్కన పెడితే దేశంలో వివిధ ప్రాంతాల్లో పార్టీల బలాబలాలపై కూడా విశ్లేషణ జరుగుతోంది. ఉత్తర, మధ్య, పశ్చిమ, తూర్పు, దక్షిణ, ఈశాన్య భారతాల్లో ఎలాంటి తీర్పు వెలువడుతుందనేది తేలాల్సిందే. 2019 ఎన్నికల్లోనే bjp సొంతంగా 303 సీట్లు సాధించింది. ఈ గెలుపుకు ప్రధాన కారణం సర్జికల్ స్ట్రైక్సేనని విపక్షాలంటున్నాయి. ఇప్పుడు అలాంటి భావోద్వేగ అంశం ఏదీ లేదని, ఖచ్చితంగా bjp కి సీట్లు తగ్గుతాయనేది ఇండియా కూటమి లెక్క. కొందరు విపక్ష నేతలైతే bjp 200 సీట్లు దాటదని కూడా చెప్తున్నాయి. కానీ ఈ లెక్కలతో మెజార్టీ విశ్లేషకులు ఏకీభవించడం లేదు. అదే సమయంలో bjp అధికారానికి దూరం అవుతుందని కూడా ఖచ్చితంగా చెప్పడం లేదు. చర్చంతా bjp గెలిచే సీట్ల సంఖ్య మీదే జరుగుతోంది. bjp కి సొంతంగా 250 సీట్లు వచ్చినా మోడీ నేతృత్వంలో ఎన్డీఏ సర్కారు ఖాయమనేది ఎక్కువ మంది విశ్లేషకుల అభిప్రాయం. మరి ఎన్నికల్లో bjp చెబుతున్నట్లుగా 400 సీట్లు వస్తాయా? కొందరి అంచనా ప్రకారం 250 సీట్లు వస్తాయా అనేది మాత్రమే తేలాల్సిన విషయం. వ్యూహాత్మకంగా ఎన్నికల్లో గెలుపోటముల గురించి కాకుండా నంబర్ గేమ్ గురించే చర్చ జరిగేలా bjp ప్లాన్ చేసిందన్న వాదన కూడా ఉంది. యుద్ధం గెలవాలంటే వ్యూహమే కీలకం. అలా వ్యూహంతోనే సగం ఎన్నికలు గెలిచేలా bjp ప్లాన్ చేసిందన్న చర్చ జరుగుతోంది. 400 పార్ నినాదంతో bjp కేడర్లో ఆత్మవిశ్వాసం పెరిగిందనే అభిప్రాయాలు కూడా ఉన్నాయి. ఈ లక్ష్యం కోసమే మోడీ అలాంటి నినాదం ఇచ్చారని చెప్తున్నారు. కొంతమంది విపక్ష నేతలు కూడా మోడీ ట్రాప్లో పడిపోయి 400 పార్ నినాదాన్ని విమర్శల కోసమైనా రిపీట్ చేయడం కూడా bjp కి అడ్వాంటేజ్ అన్న చర్చ కూడా ఉంది. ఇలా రకరకాల విశ్లేషణలున్నా మోడీ ప్రధాని కావడం మాత్రం ఖాయమన్న విషయంలో మాత్రం ఏకాభిప్రాయం వినిపిస్తోంది. bjp ఊరికే నినాదం ఇచ్చి ఊరుకోలేదు. రాష్ట్రాల వారీగా టార్గెట్లిచ్చి వ్యూహాత్మకంగా ప్రచారం చేస్తోంది. అటు విపక్ష ఇండియా కూటమి కూడా bjp ని ఎక్కడికక్కడ అడ్డుకోవడానికి వ్యూహరచన చేస్తోంది. ఈ పోటీలో bjp ఎన్ని సీట్లు సాధిస్తుంది, ఎలా సాధిస్తుందనేదే ఇక్కడ చర్చ. వ్యూహాలన్నీ పైకి చెప్పలేమంటోంది bjp. మా లెక్కలు మాకున్నాయని ధీమాగా ఉంది. అయితే bjp ది మేకపోతు గాంభీర్యమే అనేది విపక్షాల మాట. ఘనమైన లక్ష్యం పెట్టుకుంటే కాస్తైన సీట్లు పెరుగుతాయనే అసలు ఉద్దేశమని అవి అంటున్నాయి. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికలు, కొన్ని రాష్ట్రాల్లో మారిన రాజకీయ పరిణామాలు, కొత్తగా పొడిచిన పొత్తులు, చిన్న పార్టీల వ్యవహార శైలి, ఇలా కొన్ని అంశాలు చూపే ప్రభావం ఏంటనేదే తేలాల్సిందే. మోడీ అధికారంలోకొచ్చి 10 ఏళ్లైనా ఆయన ప్రజాకర్షణ తగ్గలేదనేది bjp మెయిన్ పాయింట్. మోడీ ముఖం చూసి ఓట్లు పడతాయన్న లెక్కలో ఉంది కాషాయం పార్టీ. మోడీకి ధీటైన జాతీయ నేత లేరు, దీన్నెవరైనా కాదనగలరా అని సవాల్ విసురుతున్నారు కమలనాథులు. 10 ఏళ్లలో సంఘ్ పరివార్ దేశంలోని చాలా ప్రాంతాలకు చాప కింద నీరులా విస్తరించిందని bjp గుర్తు చేస్తోంది.
దేశమంతా హిందూ ఓటు పోలరైజ్ అవుతోందని లెక్కలేస్తోంది. దేశవ్యాప్తంగా కనీసం 200 స్థానాల్లో కాంగ్రెస్ bjp నడుమ పోటాపోటీ సిచ్యువేషన్ ఉంటుంది. అవి తమకే అనుకూలమనేది bjp నమ్మకం. కాంగ్రెస్ గతంతో పోలిస్తే బలం పుంజుకున్నా తమ అధికారానికి ఢోకా లేదని కమలం భావిస్తోంది. 50% ఓట్ షేర్ లక్ష్యంగా bjp క్లస్టర్ సమావేశాలు నిర్వహించింది. కొత్త ఓటర్లతో కనెక్ట్ అయ్యేందుకు bjp దేశవ్యాప్తంగా ప్రత్యేక కార్యక్రమాలు చేపట్టింది. కొత్త ఓటర్లతో అనుసంధానం చేసేందుకు bjp బూత్ స్థాయిలో కార్యక్రమాలు కూడా నిర్వహించింది. దేశవ్యాప్తంగా ఉన్న లోక్సభ నియోజకవర్గాలను క్లస్టర్లుగా విభజించి క్లస్టర్ సమావేశాలు నిర్వహించారు. ఈ క్లస్టర్లలో ప్రధాని మోడీ, హోంమంత్రి అమిత్ షా, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, bjp అధ్యక్షుడు జేపీ నడ్డా బహిరంగ సభల్లో ప్రసంగించారు. bjp యువమోర్చా దేశవ్యాప్తంగా 5000 సదస్సులు నిర్వహించింది. కొత్త ఓటర్లను ఆకట్టుకోవడమే వీటి ప్రధాన లక్ష్యం. రామ మందిరాన్ని కూడా వీలైనంతగా ఎన్నికల కోసం వాడుకోవాలనే ఉద్దేశంతో bjp వ్యూహరచన చేసింది. అందుకు తగ్గట్టుగా బూత్ స్థాయిలో పని మొదలైందని చెప్తోంది. 80% హిందూ ఓటు బ్యాంకును టార్గెట్ చేస్తోంది. బలమైన సంస్థాగత వ్యవస్థ, పదునైన వ్యూహాలు, అభివృద్ధి మంత్రం, మోడీ ప్రజాకర్షక పెట్టుబడిగా ఉత్తరాది అసెంబ్లీ ఎన్నికల్లో ఘన విజయం సాధించింది bjp. కాంగ్రెస్ దే అనుకున్నా ఛత్తీస్గఢ్లో పాగా వేసి విశ్లేషకులే ముక్కున వేలేసుకునేలా చేసింది. మధ్యప్రదేశ్ నిలబెట్టుకుని, రాజస్థాన్ చేజిక్కించుకుని ప్రత్యర్థులకు పవర్ఫుల్ సందేశాన్ని పంపింది. గతంలో తగిలిన ఎదురు దెబ్బ ఎంత గట్టిదైనా ప్రత్యర్థులు పుంజుకున్నారని చెప్పినా, రాష్ట్ర నాయకత్వంతో సమస్యలు ఉన్నా ఇవేమీ కాషాయ జెండా రెపరెపలను ఆపలేవని నిరూపించింది. ఇవన్నీ bjp బలాలకు నిదర్శనమని అంటున్నారు కాషాయ నేతలు. మోడీ ముచ్చటగా మూడోసారి ప్రధాని అవుతారన్న వాదన బలంగా వినిపిస్తున్నా మరీ 400+ సీట్లు వచ్చేస్తాయా అనే అనుమానాలు లేకపోలేదు. అయితే మోడీకి తప్ప మరెవ్వరికీ లేని ప్లస్ పాయింట్స్ ను లెక్కలోకి తీసుకోవాలంటున్నారు bjp నేతలు. స్థానిక నేతలతో సంబంధం లేకుండా ఎన్నికలు గెలిచే సత్తా ఉన్న ప్రధాని ఒక్క మోడీ మాత్రమే అంటోంది bjp. వేరే ఎవ్వరికీ ఈ వెసులుబాటు లేదని వాదిస్తోంది. కేంద్రంలో ఎన్డీఏ సర్కార్ అభివృద్ధి ప్రాజెక్టులు, సంక్షేమ పథకాలను సమర్థంగా అమలు చేస్తుందని చెబుతోంది. bjp మొదటి నుంచి ఉత్తరాదిన చాలా బలంగా ఉంది. ఎంత ప్రయత్నించినా ఇక్కడ bjpని కొట్టడం మిగతా పార్టీలకు సాధ్యం కావడం లేదు. ఈసారి కూడా ఉత్తరాదిన తన బలం నిలబెట్టుకుంటామని bjp చెబుతోంది. తూర్పు భారతంలో అదనపు సీట్లు వస్తాయని నమ్మకంగా ఉంది. మధ్య భారతం ఈసారి కీలకం కావచ్చన్న అంచనాలు కూడా ఉన్నాయి. యూపీని ఢిల్లీకి దగ్గరదారిగా చెబుతారు. అందుకు తగ్గట్టుగానే ఉత్తరప్రదేశ్లో bjp చాలా బలంగా ఉంది. 2019 ఎన్నికల్లో ఈ రాష్ట్రంలో 62 సీట్లు గెలిచింది. ఇక్కడ మొత్తం 80 సీట్లున్నాయి. ఈసారి రామ మందిరం అండతో ఖచ్చితంగా తమ బలం పెరుగుతుందని bjp లెక్కలేస్తోంది. దీనికి తోడు గత ఎన్నికల్లో కలిసి పోటీ చేసిన ఎస్పీ, బీఎస్పీ వేరువేరుగా బరిలోకి దిగడం కూడా తమకు కలిసొచ్చే అంశమని భావిస్తోంది. యూపీ ప్రభావం బీహార్పై కూడా ఉంటుందని చెబుతోంది. కానీ నితీష్ గతంతో పోలిస్తే బలహీనపడ్డారన్న వాదన కూడా ఉంది.
ఆ విషయంలో తమకెలాంటి సమస్య లేదంటున్నారు కమలనాథులు. ఉత్తరాఖండ్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్లో మెజార్టీ సీట్లు ఖాయమంటున్న bjp రాజస్థాన్, గుజరాత్ను మరోసారి స్వీప్ చేస్తామని చెబుతోంది. హర్యానాలో జననాయక్ జనతా పార్టీతో పొత్తు తెంచుకున్న bjp లోక్సభ ఎన్నికల్లో ఆ ప్రభావమే ఉండదంటోంది. ఢిల్లీ, పంజాబ్లో ఈసారి ఆప్ బలహీనపడి తద్వారా తాము బలం పుంజుకుంటామనే లెక్కలేస్తోంది. కాశ్మీర్లో కూడా మెరుగైన ఫలితాలు వస్తాయని అంచనాలు వేసుకుంటోంది. యాతావాతా ఉత్తరాదిన తమకు తిరుగేలేదని వాదిస్తోంది bjp. మధ్య భారతంలో లెక్కలు ఆసక్తికరంగా మారొచ్చన్న వాదన కూడా వినిపిస్తోంది. మహారాష్ట్రలో గత ఎన్నికల్లో శివసేనతో కలిసి బరిలోకి దిగిన bjp ఈసారి శివసేన, ఎన్సీపీ చీలిక వర్గాలతో కలిసి బరిలో ఉంది. ఏక్నాథ్ షిండే, అజిత్ పవార్ అసలు బలం ఎంతనేది ఈ ఎన్నికలు తేలుస్తాయనే అంచనాలున్నాయి. bjp మాత్రం ఎన్డీఏ అభ్యర్థులు ఎవరైనా మోడీ ఇమేజ్తో గెలుస్తారన్న ధీమాతో ఉంది. కానీ అన్ని చోట్ల అది సాధ్యమేనా అనే సందేహాలు కూడా ఉన్నాయి. ఉప ఎన్నికల్లో అనుకున్న ఫలితాలు సాధించలేకపోయిన ఏక్నాథ్ షిండే ఈసారి ఏం చేస్తారనేది చూడాల్సిందే. అటు అజిత్ పవార్ కూడా తన భార్య సునేత్రా పవార్ పోటీ చేస్తున్న తారామతిపై ఎక్కువగా ఫోకస్ పెట్టాల్సి రావచ్చు. మరి మిగతా ఎన్సీపీ అభ్యర్థుల కోసం ప్రచార సమయం కేటాయించగలరా లేదా అనేది కూడా చూడాలి. మహారాష్ట్రలో తమ పొత్తుకు ప్రజల మద్దతు ఉందని bjp చెప్పుకుంటోంది. శివసేన, ఎన్సీపీ గత ఎన్నికలతో పోలిస్తే బాగా బలహీనపడ్డాయని, అదే అదనుగా గతం కంటే ఎక్కువ సీట్లు సాధిస్తామని చెబుతోంది. ఈశాన్య రాష్ట్రాలు ఈసారి ఎలాంటి తీర్పునిస్తాయనేది చూడాలి. మణిపూర్ అల్లర్ల ముందు వెనక జరిగిన పరిణామాలను ఈ రాష్ట్రాల ఓటర్లు ఎలా చూస్తున్నారనేది ఎన్నికల ఫలితాలతో తేలిపోనుంది. మరి ఎన్డీఏ గత ఎన్నికల నాటి పట్టు కొనసాగిస్తుందా, విపక్ష కూటమి బలం పుంజుకుంటుందా అనేది తేలాలి. లేదంటే ప్రాంతీయ పార్టీలు ఎక్కువ సీట్లు గెలిచి నిర్ణాయక పాత్ర పోషిస్తాయా అనే చర్చ కూడా ఉంది. ఇలా సమీకరణాలు క్లిష్టంగా ఉన్నాయని, అవి ఎలా మారతాయనేది అంత తేలిగ్గా చెప్పే విషయం కాదని అంటున్నారు విశ్లేషకులు. ఈసారి తూర్పు భారతంలో అదనపు సీట్లు ఖాయమని కమలదళం లెక్కలేస్తోంది. బెంగాల్, ఒడిశాలో తామే మొదటి స్థానంలో ఉంటామని సవాల్ చేస్తోంది. కొన్ని అంశాలు కలిసొస్తాయని అంచనాలు చూపిస్తోంది. అయితే ఆ రెండు రాష్ట్రాల్లో bjp కి బలమైన ప్రత్యర్థులున్నారని, వారిని అంత తేలిగ్గా తీసిపారేసే పరిస్థితి ఉందా అనేది మరో చర్చ. ఇలా bjp ఉత్తరాదిని గెలిచే సీట్ల సంఖ్యపై రాష్ట్రాల వారీగా ఉన్న అవకాశాలపై బాగా చర్చ జరుగుతోంది. జార్ఖండ్లో హేమంత్ సోరెన్ అరెస్టు తర్వాత రాజకీయ పరిణామాలు మారాయి. ఇవి ఎవరికి అనుకూలిస్తాయనేది చూడాల్సిందే. హేమంత్ వదిన సీతా సోరెన్ తమ పార్టీలో చేరడమే పెరిగిన తమ బలానికి నిదర్శనమని bjp చెబుతోంది. ఈసారి ఉత్తరాదిన లోక్సభ ఎన్నికల వ్యూహం 5 రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల నాటి నుంచే మొదలైందని కాషాయ పార్టీ అంటోంది. సీఎంల మార్పు, సామాజిక సమీకరణాలతో ముందే లోక్సభ ఎన్నికల్లో విజయానికి రాచబాట వేసుకున్నామని ఢంకా బజాయిస్తోంది. ఏది ఏమైనా ఉత్తరాదిన bjp చేసిన సామాజిక రాజకీయం ఆ పార్టీకి మెరుగైన ఫలితాలు ఇస్తుందనే వాదన గట్టిగా వినిపిస్తోంది. ఈ విషయంలో విపక్షాల కంటే bjp ఒక అడుగు ముందే ఉందన్న అభిప్రాయాలున్నాయి. లోక్సభ ఎన్నికల్లో 400కు పైగా స్థానాల్లో విజయం సాధించాలన్న లక్ష్యాన్ని bjp పెట్టుకుంది.
ఎవ్వరూ ఊహించని విధంగా 3 ఉత్తరాది రాష్ట్రాల్లో అందుకే ముఖ్యమంత్రులుగా కొత్త ముఖాలను తెరపైకి తెచ్చారు. బ్రాహ్మణ ఓటు బ్యాంకు కూడా ఉత్తరాదిలో కీలకం. అందుకే రాజస్థాన్లో బ్రాహ్మణ సామాజిక వర్గానికి సీఎం పదవిచ్చారు. మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్, ఉత్తరప్రదేశ్, బీహార్ కలిపి నార్త్ బెల్ట్లో 200కు పైగా లోక్సభ సీట్లున్నాయి. అందుకే సీఎంల ఎంపికలో సామాజిక వర్గాలను ఎక్కువగా పరిగణలోకి తీసుకున్నారు. మధ్యప్రదేశ్లో కుల సమీకరణాలతో జరిగే రాజకీయాలు ఎక్కువ. ముఖ్యంగా కాంగ్రెస్ ఓబీసీ సమస్యను నిరంతరం లేవనెత్తుతోంది. అటువంటి పరిస్థితిలో మధ్యప్రదేశ్లో మోహన్ యాదవ్ను రాష్ట్ర ముఖ్యమంత్రిని చేయడం ద్వారా జనంలో ఆదరణ పొందడంతో పాటు ఒకవైపు కాంగ్రెస్కు bjp సమాధానం ఇచ్చినట్లయింది. మరోవైపు ఓబీసీ ఓట్లను రాబట్టేందుకు కూడా ప్రయత్నాలు ముమ్మరం చేశారు. మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, బీహార్లలో ఓబీసీ ఓటు చాలా ముఖ్యమైంది. అటువంటి పరిస్థితిలో మోహన్ యాదవ్ను ముందుకు తెచ్చి హిందీ హాట్లాండ్లో bjp రాజకీయ పిచ్ను ముందే సిద్ధం చేసింది. రాజస్థాన్లో భజన్ లాల్ శర్మను ముఖ్యమంత్రిగా bjp ప్రకటించింది. రాష్ట్రంలోని బ్రాహ్మణ ఓటర్లను తమ వైపు తిప్పుకునేందుకు ఆ పార్టీ ప్రయత్నించింది. గణాంకాల ప్రకారం రాజస్థాన్లో 89% హిందువుల జనాభా ఉంది. వీరిలో షెడ్యూల్ కులాల జనాభా 18% కాగా షెడ్యూల్ తెగల జనాభా 13%, బ్రాహ్మణుల జనాభా దాదాపు 7%. అటువంటి పరిస్థితుల్లో భజన్లాల్ శర్మను ముందుకు తెచ్చి బ్రాహ్మణ ఓటర్లను ఆకర్షించడానికి bjp ప్రయత్నించింది. తమకు మొదటి నుంచి మద్దతుగా ఉన్న బలమైన వర్గం ఓటర్లపై పట్టు కొనసాగించడానికి బ్రాహ్మణ సీఎంను తెరపైకి తెచ్చింది. ఛత్తీస్గఢ్లో గిరిజన ఓటర్లపై కన్నేసి ఉంచిన bjp గిరిజన ఓటర్లపై పట్టు పెంచుకునేందుకు విష్ణుదేవ్ సాయిని ముఖ్యమంత్రిగా ప్రకటించింది. ఛత్తీస్గఢ్లో గిరిజన ఓటర్లను నిర్ణయాత్మకంగా పరిగణిస్తారు. ఇక్కడి జనాభాలో దాదాపు మూడింట ఒక వంతు మంది గిరిజనులు. 90 అసెంబ్లీ స్థానాలున్న రాష్ట్రంలో 29 స్థానాలు షెడ్యూల్ కులాలకు రిజర్వ్ అయ్యాయి. ఇది కాకుండా రాష్ట్రంలో 11 లోక్సభ స్థానాలున్నాయి. ఇందులో 4 సీట్లు గిరిజన వర్గానికి రిజర్వుగా ఉన్నాయి. దీంతో గిరిజన సామాజిక వర్గం నుండి ముఖ్యమంత్రిని చేసేందుకు ఛత్తీస్గఢ్లో bjp చేసిన ఎత్తుగడ గిరిజన సామాజిక వర్గానికి చెందిన ప్రజలు అధిక సంఖ్యలో నివసించే జార్ఖండ్, ఒడిషా వంటి రాష్ట్రాలపై కూడా ప్రభావం చూపుతుందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఇలా ప్రతి రాష్ట్రంలోనూ కొత్త నేతను సీఎం చేయడమే కాదు, ఆ ఎంపిక ప్రభావం ఇతర రాష్ట్రాల్లోనూ పడేలా చూసుకుంది bjp. ఒక్క దెబ్బకు రెండు పిట్టలు పడే వ్యూహాన్ని అమలు చేస్తుంది. లోక్సభ ఎన్నికల కోసం మెరుగైన సన్నద్ధతతో ఉన్నామని ప్రత్యర్థులకు హెచ్చరిక సంకేతాలు పంపింది bjp. మోడీ ప్రధానయ్యాక bjp సీఎంల ఎంపికలో చాలా మార్పులొచ్చాయి. కేవలం రాష్ట్రాలను దృష్టిలో పెట్టుకోకుండా జాతీయ రాజకీయాలను పరిగణలోకి తీసుకుని వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారు. ఎప్పటికప్పుడు కొత్త వారికి అవకాశం ఇచ్చే ప్రయత్నం గట్టిగా జరుగుతోంది. 2014 నుంచి మోడీ, షా వ్యూహాత్మకంగా వ్యవహరిస్తూ అందరినీ ఆశ్చర్యపరుస్తూనే ఉన్నారు. ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్యనాథ్ను సీఎం చేయడమైనా, ఉత్తరాఖండ్ సీఎంను మార్చడం వంటి నిర్ణయమైనా అందరినీ ఆశ్చర్యపరిచేవే. ఈసారి కూడా రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వెలువడిన తర్వాత 3 రాష్ట్రాల ముఖ్యమంత్రుల పేర్లపై చర్చ మొదలైంది. చాలా పేర్లు తెరపైకొచ్చినా చివరకు ఎవ్వరూ ఊహించని నేతలు సీఎంలయ్యారు. bjp 2014 సార్వత్రిక ఎన్నికల నుంచి వరుసగా సాధిస్తున్న విజయాల వెనుక ఓబీసీల పాత్ర అత్యంత కీలకం. స్వయంగా ప్రధాని మోడీ ఆ సామాజిక వర్గానికి చెందినవారు కావడం, కేంద్రంలో అధికారంలో ఉన్న bjp ఇన్నాళ్లుగా నిర్లక్ష్యానికి నిరాదరణకు గురైన ఓబీసీ వర్గాలపై ప్రత్యేక దృష్టి పెట్టడం వల్ల ఆ వర్గం bjpకి బలమైన ఓటు బ్యాంకుగా మారింది. ఇంతవరకు బాగానే ఉన్నా హిందీ మాట్లాడే రాష్ట్రాల్లో ఓబీసీలోని ఓ వర్గం మాత్రం bjpకి దూరంగా ఉంటోంది. ఆ వర్గమే యాదవులు. ఇందుకు కారణం ఆ వర్గం తమ సొంతమనుకునే సమాజ్వాదీ పార్టీ, రాష్ట్రీయ జనతాదళ్ వంటి రాజకీయ పార్టీలు ఉండడమే. దీంతో యాదవేతర ఓబీసీల బలంతోనే bjp ఇంతకాలంగా రాజకీయం చేస్తూ వచ్చింది. కానీ మరోసారి గెలిచి హ్యాట్రిక్ కొట్టాలంటే bjpకి దూరంగా ఉన్న ప్రతి ఒక్కరిని ఆకట్టుకోవాల్సిందేనని bjp అగ్రనాయకత్వం నిర్ణయించింది. ఆ క్రమంలో మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రిగా మోహన్ యాదవ్ను తెరపైకి తేవడంతో ఉత్తరాదిన హిందీ మాట్లాడే అన్ని రాష్ట్రాలకు ఒక బలమైన సంకేతాన్ని పంపించింది. ఈ మార్పులన్నీ లోక్సభ ఎన్నికల్లో ఫలితమిస్తాయని, 400 సీట్లు సాధించి చూపుతామని bjp చెబుతోంది. సౌత్ లో bjp ఎంత బలపడుతుంది అనేది కీలకం కానుంది. ప్రస్తుతం దక్షిణాదిన 30 సీట్లున్న bjp కనీసం 60 సీట్లు లక్ష్యంగా పెట్టుకుంది. కుదిరితే 90 కొడతామంటోంది. అంత సీన్ లేదని విపక్షం చెబుతోంది. అయితే కేరళలో క్రైస్తవులను ఆకట్టుకోవడానికి స్నేహ యాత్ర చేసిన bjp తమిళనాడులో టెంపుల్ సిటీస్ పై ఫోకస్ చేసి రాజకీయం చేస్తోంది. ఇవి ఎంత మేర ఫలితాన్నిస్తాయనే అంశాలే bjp సాధించే సీట్ల సంఖ్యను డిసైడ్ చేయొచ్చు. 5 రాష్ట్రాలు ఓ కేంద్రపాలిత ప్రాంతంగా ఉన్న దక్షిణాదిన bjp బలహీనంగా ఉంది. కానీ కేంద్రంలో హ్యాట్రిక్ గెలుపు కోసం ఈసారి ఇక్కడ బలపడాలనే సంకల్పంతో వ్యూహరచన చేస్తోంది. సంప్రదాయంగా బలంగా ఉన్న కర్ణాటకలో పట్టు కాపాడుకునే ప్రయత్నం చేస్తోంది. అసెంబ్లీ ఎన్నికల్లో జరిగిన పొరపాట్లు సరిదిద్దుకుంది. మరోసారి సీనియర్ నేత యడియూరప్పను తెరపైకి తెచ్చింది. ఎందుకైనా మంచిదని గాలి జనార్దన్ రెడ్డి పార్టీని విలీనం చేసుకుంది. అయితే కర్ణాటకలో కాంగ్రెస్ అధికారంలో ఉండడం, బలమైన ప్రాంతీయ నేతలు ఉండడంతో ఆ పార్టీ గట్టి పోటీ ఇస్తుందనడంలో ఎలాంటి సందేహం లేదు. అందుకే ప్రత్యర్థికి అవకాశమే ఇవ్వకూడదని bjp రాజకీయం చేస్తోంది. దక్షిణాదిన బలం పెంచుకోవాలంటే కీలకమైన కర్ణాటకలో పట్టు నిలబెట్టుకోవడం చాలా ముఖ్యం. తెలంగాణలో గతంతో పోలిస్తే ఖచ్చితంగా సీట్లు పెరుగుతాయని bjp లెక్కలేస్తోంది. కానీ పార్టీ నిర్మాణం బలహీనంగా ఉందన్న కోణం కూడా కనిపిస్తోంది. ఇక్కడ కూడా కాంగ్రెస్ అధికారంలో ఉంది. ఆ పార్టీ గట్టి పోటీ ఇచ్చే అవకాశం ఉంది. గత ఎన్నికల్లో మాదిరిగా మరోసారి bjp మ్యాజిక్ చేయగలదా లేదా అనే చర్చ గట్టిగా జరుగుతోంది. ఏపీలో పొత్తులు పెట్టుకున్న bjp ఖచ్చితంగా 1-2 సీట్లు వస్తాయని ఆశలు పెట్టుకుంది. పుదుచ్చేరిలో కూడా పొత్తు ఉంది కాబట్టి ఢోకా లేదనే ధీమాతో ఉంది. ఇక కేరళ, తమిళనాడు విషయానికొస్తే ఈసారి bjp ప్రత్యేక వ్యూహాలతో బరిలోకి దిగింది. తమిళనాడులో ప్రముఖ ఆలయాలు ఉన్న అన్ని ప్రాంతాల్లో మోడీ రోడ్ షోలు నిర్వహించారు. దీనికి తోడు రాష్ట్ర bjp అధ్యక్షుడు అన్నామలై కూడా యాత్ర చేశారు. ఇవి కలిసొచ్చి ఎంపీ సీట్ల సంఖ్య పెరుగుతుందనేది bjp లెక్క. అదే సమయంలో కేరళలో క్రైస్తవ ఓట్ల కోసం చేసిన స్నేహయాత్ర సక్సెస్ అయిందనేది కాషాయ వర్గాల మాట.
ఆ యాత్ర ప్రభావంతో కేరళలోనూ పర్వాలేదనే ఫలితాలు ఖాయమని అంచనాలు వేసుకుంటోంది. ఇక్కడ bjp అంచనాలు ఎలా ఉన్నా దక్షిణాదిన సీట్ల సంఖ్య పెరగాలంటే మొదట ఆ పార్టీ కర్ణాటకలో ఖచ్చితంగా 20కి పైగా సీట్లు గెలవాల్సిందే. అదే సమయంలో తెలంగాణలో వీలైనంతగా బలం పెంచుకోవాలి. తమిళనాడు, కేరళలో వచ్చే సీట్లు బోనస్సే కానీ గ్యారంటీగా చెప్పుకోవడానికి లేదనే విశ్లేషణలు కూడా ఉన్నాయి. ప్రస్తుతం దక్షిణాదిన 30 సీట్లున్న bjp 60 సీట్లు కనీసం గెలవాలని లక్ష్యంగా పెట్టుకుంది. అయితే 50 సీట్లకు అటు ఇటుగా రావచ్చేమో అన్న అంచనాలు ఉన్నాయి. కానీ ఉత్తరాదితో పోలిస్తే దక్షిణాదిన ఏ సీట్లు గెలుస్తారు, ఎక్కడ గెలవరు అన్న విషయంలో bjpకి క్లారిటీ లేదు. కాకపోతే గతంతో పోలిస్తే మెరుగ్గా సన్నద్ధమైందనడంలో ఎలాంటి సందేహం లేదు. మరి ఈసారి దక్షిణాది ఓటర్లు bjpని ఎంత మేరకు ఆదరిస్తారు అనేదే ఇక్కడ కీలకం కానుంది. ఉత్తరాదిన చాలా రాష్ట్రాల్లో కాంగ్రెస్ ప్రత్యర్థిగా ఉండడంతో bjpకి పని తేలికవుతుందన్న వాదన ఉంది. కానీ దక్షిణాదిన బలమైన ప్రాంతీయ పార్టీలు కాషాయ పార్టీకి గట్టి సవాల్ విసురుతున్నాయి. ఇక్కడ కూడా కాంగ్రెస్ ప్రత్యర్థిగా ఉన్న రాష్ట్రాలపై ఫోకస్ పెట్టిన కమలనాథులు అక్కడ వీలైనన్ని ఎక్కువ సీట్లు గెలవాలని భావిస్తున్నారు. ఎన్ని వ్యూహాలు రచించినా కేరళ, తమిళనాడు వచ్చే సీట్ల సంఖ్యపై స్పష్టత లేదన్న మాట వినిపిస్తోంది. దక్షిణాదిన బలం పెంచుకోవడానికి bjp పట్టు వదలకుండా ప్రయత్నిస్తోంది. ఫలితాలు ఎలా ఉన్నా పట్టించుకోకుండా, ఎక్కడా నిరాశపడకుండా మరింత గట్టిగా ప్రయత్నిస్తూనే ఉంది. ఈసారి స్వయంగా మోడీ ఎక్కువ ర్యాలీలు, సభలు, రోడ్ షోలతో దక్షిణాదిని చుట్టేస్తున్నారు. అభివృద్ధి కార్యక్రమాలతో హోరెత్తిస్తున్నారు. ఈసారి ఎలాగైనా దక్షిణాదిన ఉట్టి కొట్టాలనే bjp సంకల్పం మోడీ టూర్లలో స్పష్టంగా కనిపిస్తోంది. అయోధ్యలో ప్రాణప్రతిష్ఠ ఊపు కేవలం ఉత్తరాదికే పరిమితం కాలేదు, దక్షిణాదిలోనూ బాగానే పనిచేసిందనేది bjp లెక్క. ఇక్కడ అక్షింతల పంపిణీకి వచ్చిన స్పందన చూసుకున్నా ఖచ్చితంగా bjpకి శుభపరిణామమే అంటున్నారు. కానీ అక్కడ వచ్చిన స్పందన ఓట్ల రూపంలోకి మారుతుందా లేదా అనేది చూడాల్సిందే. ఉత్తరాది ఓటర్లను చాలా సులభంగా ఆకట్టుకోగలుగుతున్న bjp దక్షిణాది ఓటర్లను మాత్రం ఆకర్షించలేకపోతోంది. మతతత్వ ఎజెండాకు భిన్నంగా అభివృద్ధి ఎజెండాను ముందుకు తెస్తేనే ఇక్కడ గెలవగలరు అనే విశ్లేషణలున్నాయి. జాతీయవాద కోణం కొంత వర్కౌట్ అయ్యే అవకాశమున్నా కేవలం ఆ ఒక్క అంశంతో లక్ష్యం సాధించగలరా అన్న ప్రశ్నలు వస్తున్నాయి. దక్షిణాదిలో ఎక్కువ సీట్లు గెలవడానికి bjp ఎప్పటినుంచో ప్రయత్నిస్తోంది. కానీ ఈసారి వ్యూహాత్మకంగా వస్తున్నామంటున్నారు కమలనాథులు. మరి ఆ వ్యూహం ఏంటో, అది ఎంతవరకు వర్కౌట్ అవుతుందో చూడాల్సిందే. దక్షిణాదిని కూడా పట్టణ ప్రాంతాల్లో bjpకి కాస్త పర్లేదని, గ్రామీణ ప్రాంతాల్లోనే అసలు ఉనికే లేదన్న వాదన కూడా ఉంది. మరి ఆ బలహీనతలను ఎలా పూడ్చుకుంటారు అనేది కీలక ప్రశ్న. పొత్తులతో కూడా దీన్ని పూర్తిగా అధిగమించగలరా అనేది చూడాలి. ఒంటరిగా బరిలోకి దిగే రాష్ట్రాల్లో అన్ని ప్రాంతాల్లోనూ పోల్ మేనేజ్మెంట్ పర్ఫెక్ట్ గా చేయాలి. అప్పుడే విజయంపై ఆశలు పెట్టుకునే అవకాశం ఉంటుంది. ఆయా రాష్ట్రాల్లో కొత్తగా బలం పెంచుకోవడంతో పాటు ఉన్న బలాన్ని ఓట్లుగా మార్చడానికి బూత్ మేనేజ్మెంట్ పైనే ప్రత్యేక దృష్టి పెట్టింది bjp. శక్తి కేంద్రాలతో పాటు సోషల్ మీడియా వారియర్లు గట్టిగా పనిచేస్తే లక్ష్యం సాధించడం తేలికవుతుందన్న అంచనాలతో వ్యూహం రచిస్తోంది. దక్షిణాదిలో bjp గతంలో ఉన్నంత బలహీనంగా లేని మాట నిజమే, కానీ మరీ బలం పెంచుకోని మాట కూడా వాస్తవమే. ఈ ఎన్నికల్లో దక్షిణాది నుంచి వీలైనన్ని సీట్లు గెలిచి తమ సత్తా చాటాలని కమలనాథులు భావిస్తున్నారు. ఇందుకోసం ప్రధాని మోడీ ఇమేజ్ను కూడా పూర్తి స్థాయిలో వాడుకోవాలని నిర్ణయించారు.
ఇప్పటికే తమిళనాడు, కేరళలో మోడీ రోడ్ షోలకు గతంలో కంటే ఎక్కువ స్పందన వచ్చిందనే లెక్కలు వేస్తున్నారు. కేవలం ప్రధాన నగరాలకే పరిమితం కాకుండా ద్వితీయ శ్రేణి పట్టణాలు, మండల కేంద్రాలు కూడా కవరయ్యేలా మోడీ ప్రచార వ్యూహాన్ని ఖరారు చేస్తున్నారు. ఈ ప్రయత్నాలన్నీ కలిసొచ్చి దక్షిణాదిలో ఈసారి వీలైనన్ని ఎక్కువ సీట్లు గెలుస్తామనేది bjp ధీమాగా ఉంది. 2024 ఎన్నికల ఫలితాలు దక్షిణాదిన bjp కి ఎలాంటి పాత్ర ఇస్తాయనేది కీలకం కానుంది. అటు bjp ఎట్టి పరిస్థితుల్లో బలం పుంజుకోకూడదని కాంగ్రెస్తో పాటు కొన్ని ప్రాంతీయ పార్టీలు కూడా గట్టిగా ప్రయత్నిస్తున్నాయి. మరి ఈ అడ్డంకులు దాటుకుని bjp ఎన్ని సీట్లు గెలుస్తుందనేది చూడాల్సిందే. మొత్తంగా ఉత్తరాది, దక్షిణాది ఎక్కడ వ్యూహాలు ఎలా ఉన్నా కేంద్రంలో మూడోసారి ఎన్డీఏ సర్కారు ఖాయమే అనే అంచనాలున్నాయి. ఎటొచ్చి bjp గెలిచే సీట్లే 250 నుంచి 400 మధ్య ఎంత ఉండొచ్చన్న అంశంపైనే చర్చ జరుగుతోంది. ఎన్నికల ఫలితాలు వచ్చేసరికి ఈ నంబర్ గేమ్ చర్చ కొనసాగే అవకాశం ఉంది. ఇది వాళ్ళ స్టోరీ బోర్డ్. నమస్తే.